నమస్తే, t nine news కి స్వాగతం. కుప్పం నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రజలకు విన్నపం. కుప్పం డిపోలోని బస్సులు మరియు రవాణాపై APSRTC వైస్ చైర్మన్ గౌరవ శ్రీ పిఎస్ మునిరత్నం గారి ఆధ్వర్యంలో కుప్పం డిపో ఎదుట ప్రజా రవాణా సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది.
క్షుణ్ణంగా పరిశీలించి త్వరితగతిన పరిష్కారం చేయడానికి వీలుగా రవాణా సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. కావున దయచేసి అందరూ కూడా రేపు పదిహేను నవంబర్ శుక్రవారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ఆర్టీసీ బస్టాండ్ వద్దకు రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు రేపు కుప్పం నియోజకవర్గ పరిధిలో ఏపీఎస్ఆర్టీసీ సమస్యల్ని నేరుగా తెలుసుకొని రోడ్డు రవాణాకు సంబంధించినటువంటి అన్ని అంశాలని క్షుణ్ణంగా పరిశీలించి త్వరితగతిన పరిష్కారం చేయడానికి వీలుగా రవాణా సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. కావున దయచేసి అందరూ కూడా రేపు పదిహేను నవంబర్ శుక్రవారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ఆర్టీసీ బస్టాండ్ వద్దకు రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు రేపు కుప్పం నియోజకవర్గ పరిధిలో ఏపీఎస్ఆర్టీసీ సమస్యల్ని నేరుగా తెలుసుకొని రోడ్డు రవాణాకు సంబంధించినటువంటి అన్ని అంశాలని క్షుణ్ణంగా పరిశీలించి త్వరితగతిన పరిష్కారం చేయడానికి వీలుగా రవాణా సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. కావున దయచేసి అందరూ కూడా రేపు పదిహేను నవంబర్ శుక్రవారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ఆర్టీసీ బస్టాండ్ వద్దకు రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచన మేరకు రేపు కుప్పం నియోజకవర్గ పరిధిలో ఏపీఎస్ఆర్టీసీ సమస్యల్ని నేరుగా తెలుసుకొని రోడ్డు రవాణాకు సంబంధించినటువంటి అన్ని అంశాలని క్షుణ్ణంగా పరిశీలించి త్వరితగతిన పరిష్కారం చేయడానికి వీలుగా రవాణా సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. కావున దయచేసి అందరూ కూడా రేపు పదిహేను నవంబర్ శుక్రవారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు ఆర్టీసీ బస్టాండ్ వద్దకు రావాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను.